హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? This is Kalyani Boppa and welcome to my channel americaloammakutti. ముందుగా అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
హ్యాపీ ఉగాది. ఉగాది. ఇది మా చిట్టి తల్లి. ఎన్నో ఎన్నో ఉగాది చిట్టి తల్లి నీది తెలుసా? Three three Ugadi.
And last time ఇండియాలో ఉన్నా, ఈసారి కూడా ఇండియాలో ఉన్నా. వెరీ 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 లక్కీ ఈ విషయంలో మాత్రం. అండ్ నార్మల్గా ఏదైనా పండుగ ఉంటే ముందు రోజే నేను ఆయిల్ పెట్టుకుంటాను, కానీ కశ్వమ్మకి పెట్టాను అనమాట. ముందు రోజు ఆయిల్ పెడితే తనకి, నేను ఇప్పటివరకు అబ్జర్వ్ చేసింది ఏంటంటే సరదవుతుంది ఆమెకు, కోల్డ్ అవుతుంది అన్నట్టు. అందుకనే ఆ డేనే అప్లై చేస్తాము. అట్లా మార్నింగ్ లేవగానే నా రెస్పాన్సిబిలిటీ అయితే కశ్విని చూసుకోవడం. మా మమ్మీ లేచి పూజ అది స్టార్ట్ చేసింది అనమాట. ముందు డేనే కొద్దిగా క్లీనప్ అని అవి చేసి పడుకుని ఉండే. సో మమ్మీ లేచి అది చేసింది. కశ్వి ఇలాంటి డేస్లలో ఏంటంటే మేము లేవగానే ఆమె లేస్తుంది. సో ఆమె లేచిందంటే పని అవ్వదు. సో నా రెస్పాన్సిబిలిటీ తను లేవకుండా చూసుకోవడం. సో పనులు అయితే కాబట్టి అండ్ లేచాక కూడా తనని చూసుకోవడం. సో మా మమ్మీ అయితే లేచి పూజ చేస్తుంది, నేనైతే కశ్వికి ఆయిల్ పెడుతున్నాను అనమాట. ఈ ఒక్క ఆయిల్ విషయంలో మాత్రం తనకి ఈ ఆయిల్ వర్కౌట్ అవుతుంది అని డిసైడ్ అయినప్పటి నుండి ఇప్పటిదాకా మార్చలేదు. సో అది ఆల్మోస్ట్ తనకి థర్డ్ ఫోర్త్ మంత్ నుండి స్టార్ట్ చేసామంటే ఇంతవరకు మార్చలేదు. ఇదే ఆయిల్ కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే హెయిర్ ఆయిల్ విషయంలో మిస్అప్ చేయాలని లేదు, మళ్ళీ ఏమన్నా వర్కౌట్ అవ్వకపోతే అని. బట్ ఇప్పుడు కొద్దిగా తనకు ఎగ్జిమా కానీ ఇలాంటి సెన్సిటివిటీ కానీ తగ్గుతుంది కాబట్టి తనకు బాడీ వాష్ వాటి విషయంలో చేంజెస్ చేశాను, కానీ ఈ విషయంలో చేయలేదు. ఇప్పుడు చేయాలని అనుకుంటున్నాను. సో ఫ్యూచర్లో ఎప్పుడైనా చేంజ్ చేస్తే ఆ విషయం మీకు చెప్తాను. సో యాజ్ ఆఫ్ నో అయితే ఇది ఆలివ్ ఆయిల్ అనమాట. ఇది వాడుతున్నాను, పర్టికులర్ బ్రాండే.
హెడ్ మసాజ్ చేసుకోకపోతే నీకు జుట్టు చూడు, అమ్మ జుట్టు ఎంత పెద్ద ఉంది, అమ్మ జుట్టు ఎంత పెద్ద ఉంది, నేను ఎందుకు అంత చిన్న ఉందిరా? నువ్వు నూనె పెట్టుకుంటే జుట్టు పెద్దగా అవుతుందమ్మా, పెట్టుకోవాలి. అమ్మ రోజు పెట్టుకోదా నూనె? అట్లా నువ్వు కూడా పెట్టుకోవాలి.
అండ్ తనకు అట్లా ఆయిల్ పెట్టేసి నేను కూడా ఆయిల్ పెట్టుకున్నాను. ఇది మా మమ్మీ మా తమ్ముడి కోసం చేసింది, యూఎస్కి వన్ కోసం ఒక పర్టికులర్గా అన్నీ వేసి చేసి పంపమంటే పంపించి అది తన కోసం చేసి పెట్టింది, నేను పెట్టుకుంటున్నాను అనమాట. సో ఈ ఆయిల్ పెట్టుకున్నంత సేపులో కిందకి వెళ్ళి మా ఇంటి ముందే వేప చెట్టు ఉంటుంది, వేప పువ్వు తెంపుదామని చెప్పేసి వెళ్ళినాము.